నమస్కారం, welcome to Andhra Chronicles. Andhra Pradesh లో ఇప్పుడు రెండు తెలుగు రాష్ట్రాల్లో హాట్ టాపిక్ ఏదన్నా ఉందంటే అది పులివెందుల జడ్పీటీసీ ఉప ఎన్నికలే. మరి ఈ ఉప ఎన్నికల్లో విజయం సాధించినటువంటి టీడీపీ మీద బురద జల్లే ప్రయత్నం చేస్తున్నారు ఈ అవినాష్ రెడ్డి గారు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు కానీ, భారతి గారు కానీ. అసలు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పార్టీ అయినటువంటి వైఎస్ఆర్సీపీ అక్కడ ఓడిపోవడానికి గల కారణాలు ఏంటి, అసలు అక్కడ ఉప ఎన్నికలు రావడానికి గల కారణాలు ఏంటి అంటే, అక్కడ జడ్పీటీసీగా ఉన్నటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీకి చెందినటువంటి అతనే అతను హఠాత్ మరణం వల్ల అతని ప్లేస్లో అతని కొడుకే హేమంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి అవినాష్ రెడ్డి, వైఎస్ జగన్మోహన్ రెడ్డి, వైఎస్ భారతి గారు బలపరిచిన ఈ హేమంత్ రెడ్డి అనేటువంటి వ్యక్తి జడ్పీటీసీ ఉప ఎన్నికల్లో పోటీ చేయగా, అటు తెలుగుదేశం నుండి బీటెక్ రవి గారి భార్య లతారెడ్డి గారు పోటీ చేశారు. మరి ఇక్కడ మొత్తం ఉన్నదే పదివేల ఓట్లయితే దీనిలో పోలైంది ఏడు వేల ఎనిమిది వందల ఓట్లు. మరి ఈ ఏడు వేల ఎనిమిది వందల ఓట్లు ఎవరికి ఎన్ని ఓట్లు వచ్చాయి, ఎవరు ఘన విజయం సాధించారు, ఎవరు ఘోర ఓటమి సాధించారు అనేది మనం ఇప్పుడు చూసుకున్నట్లయితే, తెలుగుదేశం పార్టీ అభ్యర్థి లతారెడ్డి గారు ఐదు వేల ఎనిమిది వందల ఓట్ల మెజారిటీతో ఘన విజయం సాధిస్తే, వైసీపీ పార్టీ తరపున పోటీ చేసినటువంటి హేమంత్ రెడ్డి గారు మాత్రం కనీసం ఆరు వందల ఎనభై ఓట్లతో డిపాజిట్లు కూడా లేకుండా గల్లంతయ్యారని చెప్పుకోవచ్చు. మరి ఇంతటి ఘోర పరాజయడానికి గల కారణాలు ఏంటి అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు గతంలో చేసినటువంటి తప్పులు, అభివృద్ధి లేకపోవడం, ప్రజలను ఇబ్బంది పెట్టడం లాంటివన్నీ చెప్పుకుంటూ వస్తున్నారు. మరి దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు కానీ అవినాష్ రెడ్డి గారు కానీ మీడియా ముందుకు వచ్చి కళ్ళబొల్లి కబుర్లు చెబుతూ దీని మీద బురద జల్లే ప్రయత్నం చేస్తూ ఈసీని తప్పుపడుతూ, గవర్నమెంట్ని తప్పుపడుతూ అక్కడ సత్య విధాల మూడు నాలుగు రోజులుగా నిద్రాహారాలు మానేసి తన కర్తవ్యాన్ని నిర్వహించినటువంటి డిఐజీ కోయా ప్రవీణ్ గారి మీద కూడా బురద జల్లే ప్రయత్నం చేశారని చెప్పుకోవచ్చు. మరి ఓ రకంగా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అక్కడ ఓడిపోవడానికి గల కారణం ఏంటి? వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూడా కేవలం అరవై ఒక్క వేల మెజార్టీ మాత్రమే సాధించారు. మరి వైఎస్ఆర్ ఫ్యామిలీకి కంచుకోట లాంటి ఈ పులివెందుల్లో ఇప్పుడు మెల్లమెల్లగా వైఎస్ఆర్ ఫ్యామిలీ యొక్క పట్టు తప్పుతుందా? దీనికి కారణం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తప్పిదాలేనా? అసలు ఏంటా తప్పిదాలు అంటే, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుండి ఇరవై నాలుగు మధ్యలో అధికారంలో ఉన్నప్పుడు ఆ రాయలసీమకు ఒరిగిందేమీ లేకపోయినా అక్కడ మా వ్యక్తే కదా, మావాడే కదా, మా పన్నులు మాకు చెల్లిస్తాడు అని ఎంతోమంది కాంట్రాక్టర్లు వాళ్ళ సొంత నిధులతో కేటాయింపులు చేసి అక్కడ పనులు చేస్తే ఆ బిల్లులను ఆపేశారు.
దీని మీద వ్యతిరేకత చెందినటువంటి ఎంతోమంది కాంట్రాక్టర్లు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇక్కడ వ్యతిరేకత కనపడిందని చెప్పుకోవచ్చు. మరి ఈ సంవత్సర కాలంలోనే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అరవై ఒక్క వేల మెజార్టీ ఉన్న ఆయన కనీసం పోటీ అన్నా ఇవ్వాలి కదా. ఈవిడికి ఓ నాలుగు వేలు ఐదు వేలు వస్తే కనీసం ఈయనకి మూడు వేలు అన్నా రావాలి కదా వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున పోటీ చేసినటువంటి హేమంత్ రెడ్డి గారికి. మరి డిపాజిట్లు కూడా గల్లంతయ్యే అంత వ్యతిరేకత ఏమొచ్చిందంటే ఓ రకంగా నారా చంద్రబాబు నాయుడు గారు హంద్రీనివా ప్రాజెక్టు పేరుతో రాయలసీమకు నీళ్లు ఇవ్వడం కానీ, లేదంటే సంక్షేమ పథకాల పేరుతో ఇంటింటికి వెళ్ళడం కానీ, అక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్కరి గుండెల్లోకి చొచ్చుకొని పోయి ఆయన వేసుకున్నటువంటి ఈ ప్రజల మనిషి అనే ముద్ర ఏదైతే ఉందో దాన్ని బలపరిచే విధంగా ప్రతి ఒక్కరూ అక్కడ సాయశక్తులా కష్టపడడం గణాంకం అని చెప్పుకోవచ్చు. మరి ఓ రకంగా చూసుకున్నట్లయితే దీ ఎన్నికల్లో ముఖ్య పాత్ర వహించినటువంటి ఆదినారాయణ రెడ్డి గారు గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేసి టీడీపీ గెలుపుకి తాను సాయశక్తులా కష్టపడ్డాడని చెప్పుకోవచ్చు. మరి ఓ రకంగా ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో శాసనసభ ఎన్నికల్లో ఇదే గాలి మళ్ళితే గనక, ప్రభుత్వం ఇదే తీరులో పనిచేస్తే కనుక ఆయన కూడా ఓడిపోయే అవకాశాలు ఉన్నాయా అనేటువంటి గుసగుసలు వినిపిస్తున్నాయి. మరో రకంగా మనం చూసుకున్నట్లయితే ఏది రెండు వేల ఇరవై ఒకటిలో అక్కడ మున్సిపల్ ఎన్నికల్లో కుప్పంలో తెలుగుదేశం పార్టీని ఓడించి వైఎస్ వైఎస్ఆర్సీపీ పార్టీ గెలిచింది. అది కూడా ఎలాగూ అనేది మనం ఆల్రెడీ గతం వీడియోలో చెప్పుకున్నాం. మరి అలా గెలిచినప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆయన కార్యకర్తలు నేతలు ఏమని హితబోధలు పలికారు? Why not Kuppam, why not Pithapuram, why not Vizag అంటూ పలికి హితబోధలు పలికి ప్రలోభాలు పలికి ఎచ్చులు పోయినటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి ఇప్పుడు ఆయన సొంత నియోజకవర్గంలోనే ఆయన సొంత మండలంలోనే ఆయనకి ఘోర పరాజయం ఎదురవడం అనేది ఎదురుచొక్క ఎదురైందని చెప్పుకోవచ్చు. ఓ రకంగా మనం ఓ రకంగా చూసుకున్నట్లయితే ఇప్పుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల ఇరవై తొమ్మిది ఎన్నికల్లో పోటీ చేస్తే మేబీ మళ్ళీ ఈ బీటెక్ రవి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి మీద అపో ఆపోజిట్గా నామినేషన్ వేస్తే వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఘోర పరాజయం పొంది పూర్తిగా వైఎస్ఆర్సీపీ పార్టీ భూస్థాపితం అయిపోద్ది అని కూటమి నేతలు బల్లగుద్ది చెబుతున్నారు. మరి దీని మీద వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఎలా పుంజుకోబోతున్నారు? అసలు పుంజుకుంటారా లేదా, లేదంటే కూటమి నేతలు చెబుతున్నట్టు పూర్తిగా పార్టీని భూస్థాపితం చేసి ఆయన ఫారిన్ కంట్రీస్కి వెళ్ళిపోయేటువంటి అవకాశాలు ఉన్నాయా అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. మరి ఏది ఏమైతేనేమి ఇప్పుడు ఒకవేళ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు జైలుకు వెళితే ఆయనతో పాటు భారతీ రెడ్డి గారు కూడా జైలుకు వెళ్ళే అవకాశాలు ఉన్నాయి అనేటువంటి గుసగుసలు కూడా వినిపిస్తున్నాయి. ఒకవేళ భారతీ రెడ్డి గారు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ఇద్దరూ కూడా జైలుకు వెళితే అనూహ్యంగా ఎవ్వరు ఊహించని రీతిలో వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కూతురు ఆ పార్టీని కైవసం చేసుకుని ముందుకు నడిపించే అవకాశాలు ఉన్నాయా? మరి ఇది రాజకీయాల్లో మరో కొత్త కోణం అని వినిపిస్తుంది. మరి ఈ ఘటన మీద మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. Thanks for watching. This is Rajesh signing off Andhra Chronicles. Thank you.